Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఏం స్పెషలో తెలుసా అండి? జున్ను అండి. జున్ను అంటే కేక్ లాగా ఉంటది కానీ ఇదేంది ఈ జున్ను ఇలా ఉందనుకుంటున్నారా? ఇది తెలంగాణ స్పెషల్ అండి. మా సైడ్ మాత్రం జున్ను ఇలానే చేసుకుంటామండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్‌గా ఉంటది. ఇలా పొడి జున్ను చేసుకొని దానిపైన కొంచెం షుగర్ వేసుకొని కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరండి. ఇలా చెప్పడం కంటే కూడా తింటేనే తెలుస్తదండి దాని రుచి అనేది. మీరే అనుకుంటారు ఇన్ని రోజుల నుంచి ఈ జున్ను ఎందుకురా ఇలా చేసుకోలేదని చెప్పి. ఎందుకంటే అంత రుచిగా ఉంటది కాబట్టి. ఇంత రుచికరమైన జున్ను ఇంట్లో తయారు చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సిన జున్ను పాలే కదండీ. జున్ను పాలు లేకపోతే జున్ను ఎలా తయారు చేస్తాం చెప్పండి? అందుకోసం ఈ జున్ను పాలు తీసుకోండి. అంటే ఇన్‌స్టెంట్‌గా జున్ను పౌడర్ వస్తుంది. దాంతో కూడా తయారు చేసుకోవచ్చా అంటారా? తయారు చేసుకోవచ్చులే అండి. కానీ ఎంతైనా పౌడర్ జున్ను పౌడర్ జున్నే కదండీ. మనకు పాలతో తయారు చేసిన జున్ను ఎంతైనా రుచిగా ఉంటుంది కదా! అందుకోసమే మీకు పాలు జున్ను పాలండి. జున్ను పాలు దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఇలా తెచ్చుకొని జున్ను చేసుకొని తినేసేయండి. ఎందుకంటే ఎక్కువ శాతం మనకు జున్ను పాలనేది దొరకవు కదా! దొరికినప్పుడు ఎందుకు వదిలిపెట్టాలి? మంచిగా ఇలా జున్ను చేసుకొని తింటే దాని టేస్ట్ అనేది ఎంత బావుంటుంది కదా! అందుకోసమే కంపల్సరీగా ట్రై చేయండి. నేనైతే లీటర్ జున్ను పాలు తీసుకున్నానండి. ఇది మాత్రం థర్డ్ డే వచ్చిన జున్ను పాలండి. అందుకోసమే మనకి జున్ను అనేది తక్కువగా వస్తుంది. వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది. అదే ఫస్ట్ డే జున్ను పాలు మాత్రం ఇలా వేడి చేసుకుంటే మనకు జున్ను ఎక్కువగా వస్తుంది. వాటర్ తక్కువగా వస్తుంది. అందుకోసమే మీకు ఫస్ట్ డే గానీ, థర్డ్ డే గానీ ఏ డే అయినా మనకు జున్ను పాలు దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని ఇలా చేసుకోండి. చూస్తున్నారుగా ఈ మొత్తం కూడా ఇలా మరిగించుకోవాలండి. జున్ను పాలన్నీ కూడా మనం ఫస్ట్ మరిగించేటప్పుడు గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టి మరిగించుకోవాలి. మనకు మరిగేటప్పుడు గ్యాస్ అనేది సిమ్‌లో గానీ, మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గానీ మొత్తం కూడా బాగా మరిగించుకున్నాం అనుకోండి, మనకు జున్ను అంతా సెపరేట్ అవుతుంది. వాటర్ అంతా కూడా సెపరేట్ అవుతుంది. అలా సెపరేట్ అయిన తర్వాత మన ఒక ఫిల్టర్‌తోని వాటర్ అంతా కూడా సెపరేట్ చేసుకొని జున్నులోని వాటర్ అంతా కూడా ఇలా మొత్తం తీసేసిన తర్వాత మనకు పొడి జున్ను అంతా కూడా ఒక ప్లేట్‌లోకి తీసుకోవాలి. చూస్తున్నారుగా జున్ను అంతా కూడా ఇలా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇలా పొడి పొడిగా వచ్చిన జున్ను అంతా కూడా ఒక ప్లేట్‌లోకి పెట్టుకొని మనం స్పూన్‌తోని ఇలా మొత్తం కూడా పొడి పొడిగా చేసుకోవాలి. ఏమైనా ఉండలు ఉన్నా గానీ ఉండకుండా మొత్తం కూడా ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. చూస్తున్నారుగా జున్ను అంతా కూడా ఇలా పొడి పొడిగా చేసుకొని దానిపైన షుగర్ వేసుకొని తింటుంటే ఆ రుచే వేరండి. మీకు ఒక విషయం చెప్పాలండి. ఎప్పుడన్నా జున్ను తినాలనిపించినప్పుడు ఇంట్లో జున్ను పాలు ఉండవు కదండీ. మనకి ఎక్కువ శాతం జున్ను పాలు దొరకవు కదా! అప్పుడు ఏం చేస్తా తెలుసా? నేనైతే మంచిగా పాలని అదేనండి మనం రెగ్యులర్‌గా తీసుకునే పాలని విరగ్గొట్టుకోవడానికి దాంట్లో కొంచెం నిమ్మరసం పిండితే విరిగిపోతాయి కదండీ. అలా ఇరిగిపోయిన పాలని మంచిగా ఫిల్టర్‌తోని వడగట్టుకొని ఇలా జున్ను తయారు చేసుకొని దానిపైన షుగర్ వేసుకొని తింటుంటే మనకు జున్ను తిన్నట్టే అనిపిస్తదండి. సేమ్ మనం జున్ను పాలు విరగ్గొట్టుకొని జున్ను ఎలా తయారు చేసుకొని తింటే టేస్ట్ ఉంటదో, పాలు మామూలు పాలని విరగ్గొట్టుకొని ఇలా జున్ను తయారు చేసుకొని తిన్నా గానీ అదే టేస్ట్ అనిపిస్తదండి. ఎందుకంటే మనకు జున్ను మీద ఉన్న ఇష్టంతోని మనకు అప్పటికప్పుడు జున్ను పాలు దొరకకపోతే మనం మాత్రం ఏం చేస్తాము? ప్యాకెట్ పౌడర్‌తో చేసుకున్న జున్ను ఇష్టం ఉండదండి. అందుకోసమే ఇలా తయారు చేసుకొని తింటాను. మీరు ఎప్పుడైనా అలా చేశారో చేయలేదో కింద కామెంట్ చేయండి. మీకు కూడా జున్ను పాలు దొరకకపోతే అలా ట్రై చేయండి. అలాగే మన ఛానల్‌ని నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.